హాయ్, నమస్తే. 2 దశాబ్దాలుగా పోరాటం చేస్తున్న వ్యక్తి మనతో ఉన్నారు. చొప్పదండి కాన్స్టిట్యున్సీ నుంచి గత 2 దశాబ్దాలుగా అక్కడున్న ప్రభుత్వ భూములను కాపాడే ప్రయత్నంలో కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ అధికారులకు తెలియజేస్తూ ఆయన ఒక అవిశ్రాంతి శ్రమ చేస్తూ ఇక్కడున్న అధికారులకు పలు విషయాలపై ఫిర్యాదులు ఇస్తూ ఎన్నో సంవత్సరాలుగా ఆయన కృషి చేస్తున్నారు. ఆయనే ముద్దసాని బసవరాజు. ఆయనతో మాట్లాడదాం. ఆయన ఎలాంటి ఫిర్యాదులపై పోరాటం చేస్తున్నారు అనే విషయాలు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్కారం.
ఏంటన్నా 2 దశాబ్దాలుగా మీరు ఈ పోరాటం చేస్తూ ఇంత ఒక ఫిర్యాదుల పెట్టె మీ దగ్గర ఉంది, అసలు ఏంటి, ఎలాంటి విషయాలపై మీరు పోరాడుతున్నారు?
నేను గత 25 ఏళ్ళ కింద నుంచి ప్రభుత్వ భూములకి వెళ్ళి అందులో మొత్తం అక్రమంగా గురైందని గత కలెక్టర్లు ఎందరో కలెక్టర్లకు ఫిర్యాదు చేసిన, chief secretary, principal secretary, revenue కార్యదర్శులు వీళ్ళందరికీ చేసిన, కొన్ని అక్రమ మిల్లుల కట్టిన మీద హైకోర్టులో కేసు వేసిన, కాటన్ మిల్లు అని రైస్ మిల్లుల మీద కేసు వేసిన, ప్రభుత్వ భూములు కబ్జాలు చేస్తుర్రు, ఇవన్నీ చేస్తుర్రు. ఎల్ఆర్ కేసీఆర్ ప్రభుత్వం రాకముందు నుంచి నేను చేస్తున్నా. ఎల్ఆర్యూపీలో కూడా పేర్లు ఎక్కేసుకున్న ప్రభుత్వ భూములు. రుక్మాపూర్ చొప్పాని మండలంలో రుక్మాపూర్ గ్రామంలో 700 ఎకరాలు పైబడి ఉన్న ప్రభుత్వ భూమి ఉంది. అందులో తోళ్ళ పరిశ్రమ పెడతానని గత కాంగ్రెస్ ప్రభుత్వంలో 30 ఏళ్ళ కిందనే లెదర్ ఫ్యాక్టరీ పెడతా అని ఇంతవరకు అది చేయకుండా అది తొలుత పరిశ్రమ కార్యదర్శిగా 10 కోట్లు ఉన్నాయని అడ్డుపెట్టింది. తర్వాత మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజశేఖర్ గవర్నమెంట్లో జేఎన్టీ కళాశాలను ఓపెన్ చేస్తామన్నారు. తర్వాత ఏమైంది, అది జేఎన్టీ కళాశాల కొండగట్టుకు తీసుకుపోయారు. అక్కడ ప్రభుత్వ భూమి లేకుండా కొండగట్టు ఆడ తీసుకుపోయారు కొడిమేల మెల్ల. తర్వాత మళ్ళా ఇది తోల పరిశ్రమ, మినీ తోల పరిశ్రమ అని కేసీఆర్ ప్రభుత్వంలో వచ్చిన వాళ్ళే అక్కడ ఎంపీ గారు అక్కడ తీసుకుపోయారు, జనగామ అక్కడికి తీసుకుపోయారు. తర్వాత ఇంతవరకు ఏది ప్రభుత్వ భూములు అన్ని కబ్జాలకు గురైనాయి. ఎన్నోసార్లు దరఖాస్తు ఇచ్చినా ఇప్పుడు ప్రెసిడెంట్లు నా కలెక్టర్ గారికి, గత కలెక్టర్ల గారికి సందీప్ కుమార్ సుల్తాన్ ఇక్కడ చేసిపోయిన జేసీ చేశారు. తర్వాత అక్కడ పంచాయతీరాజ్ కార్యదర్శి అయ్యిండు. తర్వాత అంతకుముందు కూడా కలెక్టర్ చేసిపోయారు, ఎందరో చేశారు. సర్ఫరాజ్ అహ్మద్ అక్కడికే పోయిండు. తర్వాత మొన్నటిదాకా ఆర్వి కర్ణను స్టేట్లకే పోయారు. ఎందరో ఉన్నారు. అంతకుముందు కూడా కలెక్టర్ జీటీఆర్న వాళ్ళందరూ చేసిపోయారు. ఎందరో చేసిపోయినా ఇంతవరకు ఏ చర్యలు తీసుకోలేదు. ఎన్నిసార్లు ప్రభుత్వ భూములు అని అంటే చేస్తాం చూస్తామని.
అంటే అక్కడ దాదాపుగా ఎంత ప్రభుత్వ భూమి ఉంది, ఎంత భూమి కబ్జాలకు గురైంది?
మొత్తం 700 ఎకరాలకు పైబడి ఉంది. 1400 దాకా ఉండే కానీ 700 ఎకరాలకు ప్రెసిడెంట్ ఉన్నదని రికార్డులో నా దగ్గర ఇచ్చారు. వాళ్ళ తహసీల్దార్ ఆఫీసులో, కలెక్టర్ ఆఫీసులో రికార్డు నా దగ్గర ఉంది. దాన్ని ఎన్నోసార్లు ఇది కేటాయిస్తే ఆడితే మొత్తం అక్రమంగా గురైంది. అందులో ఒకటి ఏది 12 ఎకరాలు హాస్టల్ కానీ ఇచ్చారు. అది ఒక హాస్టల్ ఉంది. ఒకటి అది కస్తూర్బా హాస్టల్ 390, 400, 399, 400 కేటాయించారు. 515లో 132 ఎకరాలకు 12 ఎకరాలు ఇచ్చారు. ఇంకా 120 ఎకరాలు అవైలబుల్, 20 ఎకరాలు అవైలబుల్ ల్యాండ్ ఉంది. 527 పెద్ద నంబర్లే. ఈ 183 ఎకరాలకు 60 ఎకరాలు ఇనాములు ఏమి ఇచ్చారు. ఇంకా 120-30 ఎకరాల అవైలబుల్ ల్యాండ్ అని ఉంది. ఇంకా పెద్ద నెంబర్ ప్రతి సర్వే నెంబర్ ఇక్కడ నుంచి కాట్నేపల్లి శివారు నుంచి, కాట్నేపల్లి గ్రామం నుంచి తర్వాత సాకుండా ఎస్సీలు ఇల్లు పట్టుకొని అక్కడ దాకా రథం పెట్టేదాకా 164 సర్వే నెంబర్లు 84 ఎకరాలు ప్రభుత్వ భూమి. అది కూడా అక్కడ రుక్మాపూర్దే, కానీ దేవుని రథం పెట్టారనే ఉద్దేశం కనుక ఉన్నాయి. అంత ప్రభుత్వ భూమి. డబుల్ 2 శాతంలల్లా ప్రభుత్వ భూమి ఉంటే 1% పట్టాలు ఉన్నాయి. ఇవన్నీ పట్టా అక్రమంగా గురవుతాయి. ఎన్నిసార్లు కలెక్టర్ గారికి ఇచ్చినా కానీ కిందలకు రాస్తారు, ఆ తహసీల్దారులు మారుతారు, వాళ్ళు లంచగొండలు ఇవన్నీ తీసుకొని వీళ్ళు చేస్తారు. మొన్న ఎల్ఆర్యూపీలో ల్యాండ్ రికార్డ్ యూరిఫికేషన్ ప్రోగ్రామ్ పెడితే, కేసీఆర్ పెడితే దాంట్లో కూడా ఎక్కించుకున్నారు.
అంటే దాదాపుగా 700 ఎకరాలు మొత్తంగా స్వాహా అయిందంటారా?
సాయింది ఏమున్నా కానీ రికార్డులోనే ఉన్నది, ఒక్కడ ఏడే లేదు. ఏమన్నా ప్రభుత్వం ఏమైనా పెడదామని అంటే కూడా గుంట లేకుండా అయిపోయింది, అంత అక్రమంగా గురైంది.
అంటే ప్రభుత్వ అధికారులకు గత కొన్ని దశాబ్దాలుగా మీరు పోరాటం చేస్తున్నారు, ఆ అధికారులు చర్యలు ఏం తీసుకోవట్లేదు?
ఏం తీసుకుంటామని అన్నారు. రోజు ప్రతి సోమవారం వచ్చుడే, ఇయ్యాల పొద్దుగాల వచ్చిన పక్కకున్న వీళ్ళకి చెప్పి చెప్పి యాస్టకత్తుందని యువతలు ఉన్న వాళ్ళకు పోదామని చూసుకుందాం అంటారు. వీళ్ళు చేయబట్టి నా సొంత ఇగే అక్కడ అది చేశారు, కబ్జాలు చేశారు నా సొంత పట్టాలు అవి చేసి ఆర్డీఓ వీళ్ళు ఆర్డర్ ఇచ్చినా కానీ నా సొంత భూములను వేరే వాళ్ళు కబ్జా ఇచ్చారు, ఇల్లును కూడా కొట్టి చేశారు. వాళ్ళు ఎంతవరకు చేసుకోలేదు. డిపిఓ వాళ్ళ ఫేవర్లో ఉన్నారు. ఆర్డీఓ జేసీ గారు ఇచ్చారు, పైన ఆర్డీఓ జేసీ గారు ఆర్డర్ ఇచ్చారు, కూలగొట్టు మని ఇచ్చింది, అది కూలగొట్టి కట్టిందని కూలగొట్టు మని ఆర్డర్ ఇచ్చారు. దాన్ని ఇంతవరకు 2019 ఇస్తే ఇంతవరకు ఏ చేయలేదు. ఇప్పుడు అడిషనల్ కలెక్టర్ జేసీలు వేరు, అడిషనల్ కలెక్టర్ వేరు, ఎందరు వచ్చారు కలెక్టర్లు, ఎవరు వచ్చినా కానీ మారతలేరు.
అంటే ఆర్డర్స్ వచ్చినప్పటికీ దాని మీద చర్యలు తీసుకోవట్లేదు అంటే అసలు ఏంటి అది? వాళ్ళు ఏమన్నా వాళ్ళు అధికారులకు చెందిన మనుషులా లేదంటే నాయకులకు చెందిన మనుషులా?
అక్రమార్కులకు, అక్రమంగా చేసిన కబ్జాలు చేసిన వాళ్ళకు తొత్తులుగా మారిర్రు వీళ్ళు అధికారులు. అక్రమంగా వాళ్ళు సంపాదించుకున్న ఆ రూపాయి ఆటన కోడి బుచ్చం కళ్ళుద్దరు లెక్క కోడి బుచ్చం వేసినట్టు వేస్తారు వాళ్ళు. ఆ రకంగా వాళ్ళకు అది అయిపోయారు. నేను ఒరిజినల్గా ఉన్ననే నన్ను చేస్తారు, ప్రభుత్వ భూములు కాపాడు అన్నందుకు నన్ను నా సొంతదే కాజేస్తారు. ఎన్నిసార్లు ఇచ్చినా రేపు చేద్దాం మాపు చేద్దాం అని అంటారు.
అంటే ఇప్పుడు రీసెంట్లీగా గత 4 నెలల క్రితం, 4-5 నెలల క్రితం ప్రభుత్వం అయితే మారడం జరిగింది. సో ప్రభుత్వం మారిన తర్వాత వీటి మీద చర్యలు ఏమైనా చేపట్టినట్టుగా అనిపిస్తుందా మీకు?
ఇంక ఇంతవరకు ఏం చేసుకోలే. అక్కడ సీఎం గారు చెప్పారు కావచ్చు, కానీ వీళ్ళు ఇంతవరకు యాక్షన్ తీసుకున్నది అయితే ఏం కనబడతలేదు. గౌరవనీయులైన సీఎం గారు మంచిగా ఉన్నాడు, మా యువకుడు కార్యదీక్షపరుడు, ఎల్లవేళ ప్రజలకు అందుబాటులో ఉంటామని ఆయన ప్రజా దర్బారని పెట్టిండు, మంచిదే కార్యక్రమం పెట్టిండు, వీళ్ళని అధికారుల మీద యాక్షన్ తీసుకుందామని. కానీ కింద అధికారులు వాళ్ళు అక్కడికి ఇచ్చినా కానీ వీళ్ళకి రాస్తే వీళ్ళు వాళ్ళ లెక్కనే చేస్తారు.
మన ముఖ్యమంత్రి గారు, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు మంచి సబ్జెక్ట్ పెట్టిండు, ప్రజా దర్బార్ అని పెట్టిండు, మంగళవారం శుక్రవారం అని పెట్టిండు, మంచిగా చేసిండు. కానీ వీళ్ళు అక్రమంగా అక్రమదారులకు తొత్తలేరు,
అంటే ముఖ్యమంత్రి చెప్పినప్పటికీ వీళ్ళు పట్టించుకోని పరిస్థితి ఉందంటారా?
పట్టించుకుంటలేరు. వీళ్ళు గతం నుంచి మొదటి నుండి అక్రమార్కులకు అండా ఉన్నారు అధికారులు. ప్రజావాణి కూడా కరీంనగర్ ఏ జిల్లా ప్రజావాణి పెట్టింది ప్రజలమైన మా కొరక అక్రమార్కులు అండ ఉన్న అధికారుల కన్నా ఎన్నిసార్లు చెప్పినా కానీ వాళ్ళు సపోర్ట్ చేయకుండా కింది అధికారులు రాస్తారు, వాళ్ళ డబ్బులు తీసుకొని వాళ్ళ ఫేవర్లు ఉంటారు. ఏమనంటే యాక్షన్ తీసుకుంటే ఏమైంది అని పిలుస్తారు, తెల్లగొడతారు.
అంటే ఇప్పుడు ఓకే, గత నాయకులు అయితే వెళ్ళిపోయారు, వాళ్ళ ప్రభుత్వం అయితే పడిపోయింది, వేరొక ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చింది. అంటే ఆ నాయకులకు చెందిన ఆ మనుషులు ఏదైతే చేశారో వాళ్ళ మీద అనేక కార్యక్రమాల మీద కేసులు కూడా పెట్టడం జరిగింది, కేసులు కూడా నమోదు అవుతున్నాయి. సో అలాంటి సందర్భంలో మీ ఫిర్యాదుల మీద ఏమైనా యాక్షన్ జరిగిందా?
ఇంతవరకు ఏ యాక్షన్ అయితే కనబడలేదు. ముఖ్యమంత్రి గారు మంచిగానే ఉన్నారు, ప్రభుత్వం మారినా కానీ ఈ గౌరవనీయులైన ముఖ్యమంత్రి కొత్తగా వచ్చిన యువకుడు, మంచి సామ్యశీలి, బాగున్న వ్యక్తి, మంచిగా ఉన్నాడు యాక్ట్గా. ఆయన చేద్దామని అంటే కిందోళ్ళు అధికారులు వాళ్ళు మారలే, వాళ్ళు మొదటి నుంచి అక్రమంగా అక్రమార్కులకు అండా ఉండకుండా వచ్చిన వాళ్ళు ఏకదం మారాలంటే కాలేదు. కానీ వీళ్ళ మీద యాక్షన్ తీసుకుంటేనే ఏదైనా జరుగుతుంది. ఏమనంటే ఫస్ట్ ప్రధాన ప్రజావాణి పెట్టిండ్రు వీళ్ళు. ప్రజావాణి అంటే ప్రతి సోమవారం పెట్టారు. ప్రజావాణి పెట్టింది ప్రజలమైన మా కొరక, అక్రమార్కుల అండా ఉన్న అధికారుల కొరక అని కూడా ఎన్నోసార్లు దరఖాస్తు రాసి ఇచ్చిన, దాన్ని ఇంతవరకు ఏ యాక్షన్ లేదు. కిందికి రాస్తారు, సపడకుంటారు.
అంటే గత కొన్ని సంవత్సరాలుగా మీరు పోరాటం చేస్తున్నారు కదా, అంటే కొన్ని సమస్యలు ఇప్పుడు మీరు ఇచ్చిన వాటిలలో ఫిర్యాదులలో కొన్ని కొన్ని ఫిర్యాదులు యాక్షన్ తీసుకోబడ్డాయి అన్నట్టు ఏమన్నా ఉందా?
ఇంతవరకు ఏం యాక్షన్ తీసుకుందామని అంటారు, మీదకి చల్లబడతారు, కింద కింద మంట పెడతారు. వీడు కిందోడు కిందికి రాస్తాను, కిందోడు వాడు చక్కలేడు, వాడు అక్రమార్కంగా డబ్బులు ఉన్నారు. వీళ్ళ తెలంగాణ ఏర్పడ్డది మంచిదే, కొట్లాడి అందరం కొట్లాడి చేసినాం. కానీ ఇది జిల్లాలు చేసుడు తప్పు. ఈ జిల్లాలు చేసే వరకు అటెండర్ చేసినోడు, విఆర్ఏ చేసినోడు వాడు తహసీల్దార్ అయిండు, తర్వాత కలెక్టర్ దగ్గరికి వెళ్ళిండు. వాడు అక్రమంగా 10 రూపాయలు ఇస్తే ఛాయలు 4 ఛాయలు తెమ్మంటే 8 రూపాయలు అయిపోతే 2 రూపాయలు జేబులో వేసుకునేటోడు. అసొంటి వీడు సార్ అయిపోయాడు. ఇప్పుడు నిరుద్యోగ నిర్మూలన ఎట్లయితుంది? వీళ్ళకి అదే పోస్టులు ఉంటే కొత్త అయినా రిక్రూట్ చేయాలి కదా.
సో ఓకే, అంటే ఇప్పుడు మీరు ముఖ్యంగా ప్రభుత్వ అధికారుల గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
వీళ్ళు అక్రమార్కులకు అండనే ఉన్నారు. వీళ్ళు ఎందుకని మారరు? ఎందరు మారినా మారరు. ఎందుకనంటే వీళ్ళు లంచగొండికి అలవాటు పడ్డారు కదా. మాకు అక్రమంగా వస్తుంది అనేది పుక్కాడికి వీడు దరఖాస్తులు ఇచ్చిపోతారు అనే ఫీలింగ్లో ఉన్నారు. కానీ సరి అయిన యాక్షన్ తీసుకుంటే ఇంకోటి భయపడతాడు.
తప్పు చేసిన మీద యాక్షన్ తీసుకోవాలి. ఏ కలెక్టర్ అయినా ఒక ఐఏఎస్ చేసిన వాళ్ళు వస్తారు మనకు. ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ చేసిన వచ్చారు, కలెక్టర్గా వచ్చారు. కానీ అక్రమార్కుల సర్వీస్ లెక్క అనిపిస్తుంది. ఐఏఎస్ అంటే ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ కాదు, ఇండియన్ అక్రమార్కుల సర్వీసెస్. ఇది ఆ రకంగా అయిపోయింది. కానీ ముఖ్యమంత్రి గారు మంచిగా ఉన్నారు, ప్రభుత్వం కూడా మంచిగా యాక్టివ్గా ఉంటుంది అని అనుకున్నాం. కానీ ఇక వీళ్ళు అక్కడ గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు యాక్షన్ తీసుకోవాలి. యువకుడు మంచి వర్త్ ఉన్నాడు, చేస్తాడు అని నమ్మకంగా వచ్చింది. పబ్లిక్లో కావాలని అంటే ఈ రకంగా చేస్తేనే అక్కడ ప్రజా దర్బారు పెట్టిండు. కానీ ఇక్కడనే యాక్షన్ తీసుకొని ప్రతి జిల్లాకు గతంలో చంద్రబాబు ఎప్పుడు తిరిగిండో అప్పుడు ఉన్నప్పుడు ఆయన ఏ ఆఫీస్ మీద ఎక్కడే తిరుగుతాడో ఆ రకంగా తిరిగితే ప్రతి అధికారి భయపడతారు, సక్రమంగా చేస్తాడు. ఎక్కడ ఏ రోజు ఎక్కడ తిరుగుతా ఏడాది వస్తాడు అని తెలియదు. ఇన్స్పెక్షన్ చేసుకుంటా చంద్రబాబు గౌరవనీయులైన పక్క రాష్ట్రం అయినా మనకు మొన్నటిదాకున్న చంద్రబాబు ఆయన చేసినది రకంగా చేసిండు అనుకో, ఖచ్చితంగా ప్రతి అధికారి భయపడతారు, కరెక్ట్గా న్యాయం జరుగుతుంది, అక్రమార్కులు లేకుండా.
ఇప్పటి వరకు మీ అనుభవంలో ఇప్పటి వరకు ఎన్ని ఫిర్యాదులు ఇచ్చారు?
ఒక ఇక చెప్పలేని అన్ని ఇచ్చిన, ఎన్ని ఇచ్చినా దరఖాస్తులే. ప్రతి అధికారి ప్రతి డిపార్ట్మెంట్ ఇచ్చిన
అంటే ఒక 100 వరకు ఇచ్చారా? 100కు పైచిలుకు ఇచ్చారా?
100 పై చీలికనే ఉన్నాయి దరఖాస్తులు.
అంటే సెంచరీ కొట్టారు.
చెంచర్ దాటిపోయినాయి. ఏం చెప్పాలి, రోజు అత్తన పోతానా, ఇక నాకే ఇజ్జత్ అనిపిస్తుంది, వీళ్ళకి అనిపిస్తలేదు. ప్రజావాణి సోమవారం వస్తాడు అనే ఉద్దేశం వీళ్ళకి తెలుసు, కానీ నాకే ఇజ్జత్ అనిపించి ఇవాళ పోతలేమని, ఇవాళ స్టార్ట్ అయింది కదా అని పోలేకుండా అదేనా. కానీ ఈయన ముందటనే ఉన్నా.
అసలు ఇందులో ఈ పేపర్లు అన్నిట్లలో ఇవన్నిట్లలో ఏమున్నాయి, ఎలాంటి దరఖాస్తులు ఉన్నాయి? చాలా పెద్ద మూట పట్టుకొచ్చారు. ఇందులో ఎలాంటి దరఖాస్తులు ఉన్నాయి?
మొత్తం ప్రభుత్వ భూములే ఉన్నాయి. వీళ్ళు అక్రమంగా ప్రతి అధికారి ఉన్నాయి, ఎక్కడెక్కడ సంపాదించిన ఎవరెవరు వాళ్ళ మీద ఎక్కడ నుంచి నేరుగా వచ్చిన తహసీల్దార్ ప్రతి డిపార్ట్మెంటు నేరుగా ఇర్రా పదోన్నతుల ద్వారా అయిందా ప్రతి ఒక్కరు కింది నుంచి వచ్చిన వాళ్ళే
సో వాటన్నిటి రికార్డులు అయితే ఇందులో ఉన్నాయి.
ఉన్నాయి.
సో ఇదంతా ఒక తాళపత్ర గ్రంథమే ఉంది మీ దగ్గర. అంటే సో ఇది బసవరాజు చెప్తున్న విషయం.
మొత్తం ప్రతి డిపార్ట్మెంట్ది ఉన్నది.
గత కొన్ని దశాబ్దాలుగా కూడా నేను ఫిర్యాదులు ఇస్తున్నాను, ఒక్క ఫిర్యాదుకు కూడా సరైన విచారణ జరగలేదు, అది ఇంప్లిమెంట్ కాలేదు, దానికి న్యాయం జరగలేదు అని చెప్తున్నారు. సో ఆయన గత కొన్ని రోజులుగా ఈ భూ పోరాటం అనేది చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం అయితే మారింది, ఇప్పటికైనా ఇలాంటి ఫిర్యాదుల మీద తత్వరమే తక్షణమే వీటి మీద యాక్షన్ తీసుకొని సంబంధిత చర్యలకు ఎవరైతే పాల్పడ్డారో, ఎవరైతే భూ కబ్జాలకు పాల్పడ్డారో వారి మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ చూస్తూనే ఉండండి TODAY TELANGANA.